Welcome to MS Beekeeping. నేను మీ సాయి. ఇలా రోడ్డు పొంట వెళ్తుంటే, వర్క్ మీద వెళ్తుంటే పక్క పొంట ఇట్లా తోట ఊపించింది. అదేం తోట నాకు కూడా తెలియదు. దగ్గర వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. సరే, అది పోయి చూద్దాం ఫస్ట్. చూశాక వాళ్ళతో మాట్లాడదాం మనం, ఫ్లవరింగ్ ఏంటి అన్నది. నేను కూడా ఫ్లవరింగ్ సపోజ్ నేనైతే నువ్వులు అనుకుంటున్నా, మీరేమనుకుంటారో చూద్దాం. వెళ్దాం దాంట్లో ఒకసారి చూద్దాం. అది టేబుల్లో తెలుసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడదాం. రైతు ఇక్కడ ఉంటే ఇక్కడ రైతుతో మాట్లాడదాం, లేకపోతే ఇంటికి వెళ్ళి మాట్లాడదాం. మనం ఇవ్వరాక మామిడి తోటలో పెట్టాం కదా, ఆ నుంచి వెళ్ళి మైగ్రేషన్ కోసం ఇటు షిఫ్ట్ చేద్దాం. షిఫ్ట్ చేసి మనం చూద్దాం. నేనైతే అది నువ్వులు అనుకుంటున్నా. వెళ్దాం. ఓకే ఓకే, ఇది బావి వాళ్ళే కావచ్చు అనుకుంటున్నాం. బావిలో వాటర్ అయితే లేవు. బావిలో ఏమైనా చేపలు ఉండొచ్చు, మరి ఏం చూద్దాం. ఏమైనా ఓనర్ లేకపోతే చేపలను కాసేపు ఎంజాయ్ చేసిపోదాం. ఫస్ట్ అయితే మనం వచ్చిన పని చూసుకుందాం. ఫ్లవరింగ్ తర్వాత మనం చేపలు చూసుకుందాం. కష్టలేదు ఫ్రెండ్స్, అంతా గుట్ట. ఓకే, ఇది మాకు ఇటు దిక్కు నక్కలూరే అంటారట. ఇటు దిక్కు వర్షాకాలం అయితే ఫుల్ బాగా వస్తుంది. ఇటు పొలాలు పోతే ఇటు మన ఈ ఫ్లవరింగ్ కూడా అంతమంది వాటర్ వెళ్తాయి. చూద్దాం ఒకసారి ఫ్లవరింగ్ ఎట్లుందో. ఓకే ఫ్రెండ్స్, ఇది ఏంటిదంటే నువ్వులు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా నేను నువ్వు అనుకుంటున్నా, అదేంటిదో దగ్గర వెళ్ళి ఒకసారి చూద్దాం మనం. అదేంటిదో మనకు కూడా క్లారిటీ వస్తుంది కదా, సో చూద్దాం రండి, వెళ్దాం ఒకసారి మనం. ఇది ఏంటిదో మీకు తెలిసే ఉంటే కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ సీడ్ అన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇది మాకు ఏంటిదో చెట్టు తెలియడం లేదు. సార్ మీకు కామెంట్లో తెలిసేది ఉంటే మాకు తెలియజేయండి కామెంట్ రూపంలో, మేము కూడా తెలుసుకుంటాం. కొత్తగా చూస్తున్నాం మా దిక్కు ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా బాగానే పెట్టారు. అందాజ ఎన్ని ఎకరాలు మనకు అందాజ అర్థమవుతలేదు ఇది. సరే, ఓనర్తో మాట్లాడి మనం కూడా తెలుసుకున్నాం ఏంటిది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఒక కరాకి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఓనర్ ఉంటే ఓనర్తో మాట్లాడదాం మనం కూడా. ఇది ఏంటిదో తెలుసుకున్నాం. బాక్సెస్ పెట్టడానికి ట్రై చేద్దాం మనం కూడా. ట్రై కాదు, కంపల్సరీ పెట్టిద్దాం బాక్సెస్ ఇక్కడ మనం. మనం ప్రతి ఒక్క చోటు తిరుగుతాం కదా ఫ్రెండ్స్, మనకు కూడా తెలిసేది, అవగాహన వచ్చేది, ప్లస్ మళ్ళీ మనకు కూడా మైగ్రేషన్ తెలిసేది కదా. ఫ్రెండ్స్ చూద్దాం.
ఏంటో మాకు ఇంకా అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ రైతులు ఏమంటున్నాడు, ఇక్కడ మనం రైతు ఇంటికన్నా వెళ్ళి మాట్లాడదాం, లేకపోతే కాంటాక్ట్ నెంబర్ అని తీసుకొని మనం మాట్లాడదాం. చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి మనం బాక్సెస్ అనేది పెట్టుకున్నాం. ఫ్లవరింగ్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్, చూశారు కదా. ఒకవేళ బాక్స్ పెట్టే ఉంటే మనం పంట గురించి తెలుసుకున్నాం, పంట ఏంటో తెలుసుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఏం పంట అనేది తెలియజేస్తాం, తెలియజేసుకొని మీకు చెప్తాం, ఒక వీడియో సెండ్ చేస్తాం. కానీ ఫ్రెండ్స్ మాకు ఇంకా ఇదేం పంట తెలియడం లేదు, మీకు తెలిసి ఉంటే కామెంట్లో మాకు చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాం. ఇటు ఇలాగే ఫ్లవరింగ్ ఉంటే మాకు తెలియజేయండి. నిన్నటి వీడియోలో నా నెంబర్ మీకు పెట్టాను కామెంట్ వీడియోలో, మాకు కాంటాక్ట్ అయ్యి మాకు ఫ్లవరింగ్ ఎక్కడ చెప్పండి, మేము వచ్చి చూస్తాం, చూసి ఓనర్తో మేము మాట్లాడుకుంటాం. లేకపోతే మీరు కూడా వచ్చి అందరం కలిసి మాట్లాడదాం అక్కడ. మీకు కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్ మేము ఏం మాట్లాడుతున్నాం, మేము ఏం చేస్తున్నాం అంత వర్క్ అన్నది. మాకు ఎక్కడున్న ఫ్లవరింగ్ ఉన్నది తెలియజేయండి, మేము వచ్చి మాట్లాడదాం. Okay friends, thank you all. MS బీకేపీని subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో ఫ్లవరింగ్ ఎక్కడున్నా తెలియజేయండి. Okay, thank.